టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి పాకిస్తాన్ దేశంలోను మరియు పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతంలోనూ ఉన్నటువంటి టెర్రరిస్టు స్థావరాలపై దాడులు చేస్తున్నటువంటి భారత వైమానిక దళానికి నావికా దళానికి మరియు ఆర్మీకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతును ప్రకటిస్తూ ఉన్నాం అదేవిధంగా రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాకు వస్తున్నటువంటి సందర్భంలో ఈ జిల్లాలో ప్రజల అభిప్రాయాలు మరియు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజల హక్కుల గురించి మాట్లాడడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది అయా చంద్రబాబు నాయుడు గారు అంద్రినివా కాలువ లైనింగ్ పనుల పర్యవేక్షణ కోసము పురోగతి సమీక్ష కోసము మీరు పురోకొండ నియోజకవర్గానికి వస్తూ ఉన్నారు అయితే ఈ జిల్లా ప్రాంత రైతాంగపు మనోభావాలు తెలుసుకొని మీరు వస్తే బాగుంటుంది ఈ జిల్లా ప్రాంత రైతాంగ మనోభావము మనోభావాలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు సంఘాలు కానీ కమ్యూనిస్టు సోదరులు కానీ ఇతర ప్రజా సంఘాల మరియు రైతు సంఘాల యొక్క అభిప్రాయాలు మీరు తెలుసుకొని వస్తే బాగుంటుంది వారి అభిప్రాయాలను గౌరవించే విధంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది కానీ ఈ జిల్లాకు నష్టం కలిగించే విధంగా మీరు సాగునీటి రంగంలో ఈ జిల్లా భవిష్యత్తును ఆగ్రమ గోచరం చేసే విధంగా మీరు చర్యలు తీసుకుని ఈరోజు వస్తూ ఉన్నారు బహుశా మరి మీ దృష్టికి మా జిల్లాలోని పద్నాలుగు మంది ఉమ్మడి జిల్లాలోని పద్నాలుగు మంది శాసనసభ్యులు అందులో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు మీ దృష్టికి తీసుకొచ్చినారో లేదో హిందూపురం పార్లమెంటు పరిధిలో అంద్రినీవా కాలవ కాలువ కాంక్రీట్ లైనింగ్ పనులను రైతులు వ్యతిరేకిస్తూ ఉన్నారు రైతు సంఘాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి మరి ఇందులో మా శాసనసభ్యురాలు పరిటాల సునీతమ్మ మేము వ్యతిరేకిస్తానం మీ నిర్ణయాన్ని అనేసి మీ నాయకులతో చెప్తా ఉంది మరి కాంట్రాక్టర్లతో కమిషన్లు తీసుకుని పనులను ఆమె దగ్గరుండి చేయిస్తూ ఉంది సంపూర్ణంగా ఆమె బంధువులు ఉన్న సిద్ధరాంపురం గ్రామంలో ఇప్పటికే కాంక్రీట్ లైనింగ్ పనులు పూర్తి చేయించింది ఆమెకు సంబంధించినటువంటి బంధువులే దగ్గరుండి పనులు చేయిస్తున్నారు అదేవిధంగా జిల్లాలోని ఇతర ప్రాంతాల్లో కూడా పల్లె రఘునాథ్ రెడ్డి గారు దగ్గరుండి భూమి పూజ చేసి పనులు ప్రారంభించినారు లైనింగ్ పనులు మరి కాంక్రీట్ లైనింగ్ పనులను వేగవంతం చేయాలా వేగంగా కుప్పంపు నీళ్లు తీసుకొని పోవాలనేటువంటి మీ ఆలోచనని మేము తప్పు పట్టడం లేదు కుప్పంకు నీళ్లు తీసుకొని పోవాలనేటువంటి మీ ఆలోచన మేము తప్పు పట్టడం లేదు కానీ మా శవాల మీద నీళ్లు తీసుకొని పోవాలా మా రైతాంగపు ప్రయోజనాలను తుంగలో దొక్కి మీరు నీళ్లు తీసుకొని పోవాలా కుప్పంకు అనేదాన్ని మేము తప్పుపడతా ఉన్నాం మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి ఇది నలభై టీఎంసీల అంద్రినీవాగా మీరు కుదిస్తా ఉన్నారు మీ విధానాలు మార్చుకోమంటా ఉన్నా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన నలభై టీఎంసీల అంద్రీనీవాని ఎనభై మూడు టీఎంసీలు అంద్రనీవాగా మార్చినారు రాయలసీమ నాలుగు జిల్లాలలో హంద్రినివా ఆయకట్టు గ్రామాలలో నలభై టీఎంసీలను పారించే విధంగా రాజశేఖర రెడ్డి గారు అంద్రనీవాన్ని తీసుకొచ్చి దాదాపు డెబ్బై ఎనభై శాతం పనులు పూర్తి చేస్తే ఈ రోజుకు కూడా మీరు అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కూడా హంద్రినీవా కాలువ కాంట్రాక్టుల ద్వారా కమిషన్లను బారించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు కానీ నీళ్లు పారిచ్చేదానికి రైతుల పొలాలను బిల్లుగా మార్చినటువంటి గత మీ ప్రభుత్వాలు రెండు వేల నాలుగు పూర్వం మీ ప్రభుత్వాలు చేసినటువంటి విధానాల నుండి బయటికి రావడంనా మీరు మరి పిల్ల కాలువల నిర్మాణం పూర్తి చేసి ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చిన తర్వాతనే లైనింగ్ చేసుకోవాలనేది కూడా హంద్రనీవా ప్రాజెక్టు డిపిఆర్లో ప్రభుత్వం రూపొందించినటువంటి విషయం మీకు తెలియదా చంద్రబాబు నాయుడు గారు మరి చిత్తూరు కడప జిల్లాలకు గండికోట నుంచి గాలేరు నగరి ద్వారా ఇరవై టీఎంసీల ప్రాజెక్టును తీసుకొని వచ్చి దాదాపుగా పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు మా ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకులు మరి కర్నూలు అనంతపురం జిల్లాను దాటి నీళ్లు కడప చిత్తూరు జిల్లాకు పోయేది సాధ్యంగా కనపడటం లేదనేసి ఆ ప్రాంత రైతుల ప్రయోజనాల దృష్టిలో ఉంచుకొని గండికోట నుండి గాలేరు నగరి కాలువను విడల్పు చేస్తూ నేరుగా చిత్తూరు జిల్లాలోని అంద్రనివా బ్రాంచ్ కాలువకు కలుపుతూ మరి రెండు వేల కోట్ల రూపాయల పనులు పూర్తి చేసినారు మరి ఆ పనులు పూర్తి చేస్తే తొందరగా ఇంకా ఎక్కువ మోతాదులో చిత్తూరు జిల్లాకు నీళ్ళు తీసుకొని పోవచ్చు మీరు కుప్పం నీళ్లు తీసుకొని పోవచ్చు అని పదే పదే చెప్తా వచ్చినాం మీరు పెడతమ పెడతా ఉన్నారు కారణాలు ఏమైనా మీరు అన్యాయం చేస్తూ ఉన్నారు ఈరోజు మాకు గండికోట నుంచి ఇరవై టీఎంసీలు మీరు కడప చిత్తూరు జిల్లాలకు తీసుకొని వెళ్తే ఆ మేరకు ఆ ఇరవై టీఎంసీలు అనంతపురం కర్నూలు జిల్లాలకు మిగులుతాయి అప్పుడు మాది అరవై మూడు టీఎంసీల హంద్రీనీయు కేవలం అనంతపురం కర్నూలు జిల్లాలకు పరిమితం అవుతుంది ఇరవై టీఎంసీల గండికోట నుంచి ఆంద్రీనీయు లింక్ కాలువ మీ కడప చిత్తూరు జిల్లాలకు వర్తిస్తుంది అనేటువంటి ఒక ఘోష మీకు వినపడలేదా చంద్రబాబు నాయుడు గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు హంద్రినీవా కాలువను వెడల్పు చేస్తూ దాని సామర్థ్యాన్ని ఆరు వేల మూడు వందల క్యూసెక్లకు పెంచే విధంగా కాంట్రాక్టు పనులు అప్పచెప్పారు మరి అవి చేపట్టాల్సిన బాధ్యత మీకు లేదా చంద్రబాబు నాయుడు గారు మీరు గత ప్రభుత్వంలో ఏదైతే కేవలం మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్ల కోసం కాలువను విడల్పు చేసేదానికి మట్టి పనులు చేసేటువంటి కార్యక్రమంలో మిగులు పనులు మాత్రమే ఇప్పుడు చేస్తూ ఉన్నారు మీరు గొప్పగా ఏంది చేస్తా అనేది లేదు ఈ జిల్లాకి అమరావతికి లక్ష నుంచి రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టేదానికి మనసు వచ్చిన మీకు గండికోట నుండి చిత్తూరు జిల్లాకి నీళ్లు తీసుకొని పోయేదానికి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే మనసు రాలేదా చంద్రబాబు నాయుడు గారు మరి రామారావు గారిని శాసనసభకు పంపిన ఈ జిల్లా రామారావు గారిని అత్యున్నతమైన పదవిలో కూర్చోబెట్టిన ఈ జిల్లా ప్రయోజనాలను రైతు ప్రయోజనాలను కాపాడేదానికి ఈ జిల్లాకు అరవై మూడు టీఎంసీల అందరినీ ఇవాక కర్నూలు అనంతపురం జిల్లాలకు కాలువలను వెడల్పు చేసి లైనింగ్ చేసి మొదటి దశను పూర్తి చేసి రెండవ దశకు నీళ్ళు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీకు లేదా చంద్రబాబు నాయుడు గారు మరి స్థానికంగా ఉన్నటువంటి మీ శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ మరి ఏం చేస్తా ఉన్నారు అని ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు మరి గెలిచిన పన్నెండు నెలలు పూర్తవుతా ఉన్నా కూడా మీ దృష్టికి ఈ సమస్య తీసుకురాలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారా కనీసం గొంతెత్తలేని పరిస్థితిలో ఉన్నారా లేదా కాంట్రాక్టర్ల కమిషన్ల కోసం కక్కుర్తి పడతా ఉన్నారా మరి మీ శాసనసభ్యుడు ఎమ్మెల్యే సురేందర్ తన సంస్థ ద్వారా ఈరోజు హిందూపురం పార్లమెంటు పరిధిలోని దాదాపుగా నాలుగైదు వందల గ్రామాలను ఎడారి ప్రాంతంగా బీడు భూములుగా మార్చే విధంగా కాంక్రీట్ లైనింగ్ పనులు చేపడతా ఉన్నాడు మరి మీ సురేంద్రకు తెలియదా ఆయన నియోజకవర్గంలోని నూట పద్నాలుగు చెరువులను నింపుతూ బీటీపీకి నీళ్లు ఇచ్చేటువంటి కాంట్రాక్టర్ ఆయన అయినప్పటికీ కూడా దానికి నిధులు తీసుకుని రాలేనటువంటి చౌట దత్తమ్మ పరిస్థితిలో ఉన్నాడు ఆయన మరి ఇవ్వలేనటువంటి దుర్ దౌర్భాగ్య పరిస్థితుల్లో మీరున్నారా రాయలసీమ ప్రయోజనాలు మీకు పట్టవా కేవలం అమరావతికి మాత్రమే మీరు నిధులు కేటాయిస్తారా చంద్రబాబు నాయుడు గారు అంటే మేము మనుషులము కాదా మావి ప్రాణాలు కాదా మా ప్రాంత రైతులు వ్యవసాయం వదిలి బెంగళూరుకో కేరళకో భిక్షాటనకు వెళ్ళాలని మీరు భావిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు రేపు మీరు ఈ జిల్లా నుంచి ప్రకటన చేయాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తున్నాం మరి అందరిని నలభై టీఎంసీల కాలువను ఆరు లక్షల ఎకరాల కంటే మీ లెక్కలో డిపిఆర్ రూపొందించింది మీరే కాబట్టి మీ లెక్కలో ఎకరానికి దాదాపుగా టీఎంసీకి పదిహేను వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి విధంగా మీరు ఆ రోజు డిపిఆర్ మాత్రమే చేసి ఆ కాలువను రూపకల్పన చేసి మరటి దశ పూర్తి చేసింది రాజశేఖర రెడ్డి గారు అయితే ఈరోజు ఎనభై మూడు టీఎంసీలకు దాన్ని ఎన్హాన్స్ చేసి దాదాపుగా మీ లెక్క ప్రకారం పన్నెండు లక్షల ఎకరాలకు ఎన్హాన్స్ చేసినటువంటి ఒక గొప్ప దాక్షణికుడు దాక్షణికుడు ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి అని నేను తెలియజేస్తా ఉన్నా మరి మీ జిల్లా నాయకులు మాట్లాడుతూ ఉన్నారు ఒక తట్ట మట్టి ఎత్తినాడా జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లోని అయ్యా ఒక తట్ట మట్టి ఎత్తాల్సిన అవసరం లే ఈ జిల్లాకి ఇరవై టీఎంసీలు అదనంగా మిగిలించినాడు జగన్మోహన్ రెడ్డి గారు గండికోట నుంచి గాలియరి నగరి ద్వారా చిత్తూరు జిల్లాకు కాలువను తీసుకుని వచ్చి దాదాపు రెండు వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి రాయలసీమ పట్ల తనకున్న చిత్తశుద్ధిని చూపించినారు జగన్మోహన్ రెడ్డి గారు మరి మీరు ఏం చేశారు మరి మీరు గత ప్రభుత్వంలో ఏం చేశారు ఇప్పుడు ఏం చేస్తున్నారు అర్థం చేసుకోండి మాకు ప్రచారం పోయి ఉండొచ్చు మేము చేసిన మంచిని చెప్పుకునేటువంటి వ్యవస్థలు మాకు లేకపోయి ఉండొచ్చు కానీ ఈరోజు రైతులు పార్టీ రహితంగా మీరు చేస్తున్నటువంటి కాలువ కాంక్రీట్ లైనింగ్ పట్ల వ్యతిరేకంగా ఉన్నారన్నటువంటి కనీసం ఆలోచన కూడా మీకు లేకోకుండా అనంతపురం జిల్లా ప్రయోజనాలను కర్నూలు జిల్లా ప్రయోజనాలను తుంగలో దొక్కి అదనంగా వచ్చేటువంటి ఇరవై టీఎంసీల కాంట్రాక్టులను రద్దుపరిచి గండికోట నుంచి అదనంగా తీసుకోగలిగేటువంటి ఇరవై టీఎంసీల కాంట్రాక్టులు రద్దుపరిచి మాల్యాల నుంచి కాలువ వెడల్పు ద్వారా అదనంగా తీసుకొచ్చేటువంటి ఇరవై మూడు టీఎంసీల కాంట్రాక్టులను మీరు రద్దుపరిచి నలభై మూడు టీఎంసీలు నష్టపరుస్తూ ఉన్నారు రాయలసీమ జిల్లాలకి చంద్రబాబు నాయుడు గారు మీరు గుర్తుపెట్టుకోండి మీరు చేసింది ఏంది మీ నిర్వాహకం ఏంది తెలియజేస్తూ ఉన్నాం మరి ఈ జిల్లాలో ఒక రాక్షస రాజ్యాన్ని నడుపుతా ఉన్నటువంటి పరిస్థితి కూడా మీరు రేపు చర్చించుకోవాల్సిన అవసరం ఉంది మిమ్మల్ని అందలా లెక్కించినటువంటి బీసీలను ఎస్సీలను వారి హక్కుల్ని కాలరాస్తూ ఉన్నారు వీరు హత్యలు చేస్తూ ఉన్నారు దుర్మార్గంగా అక్రమ కేసులతో జైలు చేస్తా చేస్తూ ఉన్నారు మరి దాని మీద కూడా మీరు చర్చించుకోవాలి చంద్రబాబు నాయుడు గారు రేపు మీరు జిల్లాకు వస్తున్నారు కాబట్టి గుర్తు చేస్తున్నాం అదేవిధంగా అనంతపురం జిల్లాలో భగవాన్ సత్యసాయిబాబా గారు కానీ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు కానీ ఈ జిల్లాలోని ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శనీయ మూర్తులు దైవాంశ సంభూతులుగా మేమందరం కూడా భావిస్తాం వాళ్ళు కూడా మరి ఈరోజు ఆర్టీటీ సంస్థను ఏర్పాటు చేసినటువంటి ఫెర్రర్ కుటుంబం ఈరోజు ఎవరైనా సాయం అడిగితే కన్నీళ్ళు పెట్టుకునే పరిస్థితికి వచ్చింది మీ బీజేపీ కూటమి ప్రభుత్వం వల్ల కేంద్రంలో రాష్ట్రంలో మీరు అధికారంలో ఉన్నారు బీజేపీ సహిత తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం మరి వారికి విదేశాల నుండి వచ్చే నిధులపైన ఆంక్షలు విధించడమేంది పేదల కోసం సంవత్సరానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి ఆర్టీటీ సంస్థ గొంతు నొక్కడం ఏంది పేదలకు కడుపు కొట్టడం కాదని ప్రశ్నిస్తూ ఉన్నాం సమీక్షించుకోండి చర్చించుకోండి కేంద్రంలో ఉన్నటువంటి మీ ప్రధానమంత్రిని కలిసండి అమిత్ షా గారిని కలిసండి చంద్రబాబు నాయుడు గారు ఇది నీడ్ ఆఫ్ ది డే నీడ్ ఆఫ్ ది అవర్ అదేవిధంగా మీరు గమనించండి మీరు చర్చించుకోండి మీరు వివరాలు తీసుకోండి వేల వేల కొద్ది పాఠశాలలు వేల కొద్ది చెక్ డ్యాములు ఆసుపత్రులు చంద్రబాబు నాయుడు గారిని అడగండి చంద్రబాబు నాయుడు గారు రేపు వస్తారు ఆయన అడగండి ఎందుకు చిత్తూరు జిల్లాకు మంచి చేస్తూ అనంతపురము కర్నూలు జిల్లాలకు నీళ్ళని ఇరవై ఐటీఎంసీలు అదనంగా ఇచ్చే అవకాశం ఉన్నా కూడా ఎందుకు మీరు ఈ పని చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అడగండి పత్రికా మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నా ప్రశ్నించాల్సిన బాధ్యత మీకుంది ప్రశ్నించాల్సిన బాధ్యత మీకుంది ప్రశ్నించేటువంటి వారి గొంతు నెక్కడం అనేది ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం దాన్ని కూడా ప్రశ్నించాల్సిన బాధ్యత హెలికాప్టర్ కేసు హెలికాప్టర్ జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో దిగినాక వేలాదిగా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిప్రా అభిమానంతో హెలిపాడ్ లేక చొచ్చుకు రావడం జరిగింది పోలీసు వైఫల్యం వల్ల మొన్న హైకోర్టులో జరిగిన ఆర్గ్యుమెంట్స్లో కూడా ప్రాసిక్యూషన్ వారి ఆరోపణలను తిప్పికొట్టింది శ్రీరామ్ గారు అడ్వకేట్ జనరల్గా గతంలో పనిచేసినటువంటి మా అడ్వకేట్ శ్రీరామ్ గారు ప్రభుత్వం ఎందుకుంది హెలిప్యాడ్ నిర్వహించాల్సిన బాధ్యత ఎవరిది బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి బాధ్యత ఎవరిది జిల్లా అధ్యక్షురాలు ఇచ్చిన నలభై ఒక్క మంది లిస్టు పోలీసు యంత్రాంగానికి ఇచ్చింది ఎస్పీ గారు మీరు అందరినీ నియంత్రిస్తారు ఈ నలభై ఒక్క మందిని మాత్రం అనుమతించండి అని మేము కోరింది ఆ నలభై ఒక్క మందిని మిగిలిన వాళ్ళందరూ వచ్చారంటే వైఫల్యం ప్రభుత్వానికిదే పోలీసులదే లేకపోతే మాదే ఎత్తు ఏనిందంటే ఎత్తు ఏనిందంటే గాడిలో కట్టేయమని చెప్పినారంట గతంలో పెద్దలు మరి ఈ ఈ జిల్లాలో ప్రజలు అందరూ చూస్తూ ఉన్నారు మీరు కూడా చూస్తూ ఉన్నారు విజయ్ కుమార్ డిఎస్పి గారు మాకు మైక్ ఇచ్చి ప్రజల్ని మేమందరూ నేను రోడ్లో కూర్చుంటాను మీరు కూడా రోడ్లో కూర్చోండి అందరూ రాండి హెలిప్యాడ్ మీదకి పోవద్దండి హెలిప్యాడ్ మీదకి పోతే ల్యాండింగ్ అవ్వడం కష్టమవుతుందని నేను మాట్లాడిన వీడియోలు ఉన్నాయి ఫోటోలు ఉన్నాయి సాక్షి దినపత్రిక మర్చి రోజే దాన్ని పబ్లిష్ చేసింది సాక్షి టీవీలో వచ్చినాయి మిగిలిన ఈ మధ్య బిగ్ టీవీ కూడా వేసినట్లుంది మిగిలిన ఛానల్ కూడా వాస్తవాల్ని ప్రజల దృష్టిలోకి తీసుకొని రావాలా వాస్తవాల్ని మీరు కప్పేసి అబద్ధాలను ప్రచారం చేస్తే నగరా జనము నవ్వి పోదర పోలీసులు కదా బందోబస్తు చేయాల్సిన ప్రకాష్ రెడ్డి ఏమన్నా జిల్లా హోం హోంమంత్రి కాదు కదా చంద్రబాబు నాయుడు గారు హోంమంత్రి అనిత గారు చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ ఆర్డర్ చూస్తారు ముఖ్యమంత్రి గారు అనిత గారు హోంమంత్రి జిల్లా ఎస్పీ గారు ఉన్నారు వాళ్ళు చూడాల్సిన బాధ్యతలు కూడా మీ వైఫల్యం వల్ల మా జగనన్నకు ప్రాణహాని కలుగుతా ఉందని మేమంతా గగ్గోలు పెడితే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్రం దృష్టికి సుప్రీంకోర్టు దృష్టికి మా అధినాయకుని భద్రత గురించి మాట్లాడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది కాబట్టి దానిది దాన్ని తప్పించడానికి మా జగనన్నకు భద్రతను ఇవ్వకుండా తప్పించడానికి ఆయనకు అపాయం కల్పించడానికి ఒక కుట్రపూరితమైన ఉద్దేశంతో లేదు ఇదంతా ప్రకాష్ రెడ్డి చేసినాడని నా మీద డైవర్ట్ చేయడం రెండవది అక్కడ జరిగినటువంటి హత్యా సంఘటన మరుగునపరచడం కూడా ఈరోజు మీడియా చేసిన పాపం హత్య జరిగి ఈ మీరు మీరు గమనిస్తే నెల రోజులు కాలే మరి హత్య హత్యను జనం అంతా మర్చిపోయి ప్రకాష్ రెడ్డి ఆ ఊరిలో ఉన్నాడు బెయిల్ వచ్చిందా లేదా ఇదండి మన సమాజం చేయాల్సింది ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్నటువంటి ఒక దుర్మార్గపు రాచరికపు రాజ్యంలోని అరాచకాన్ని ప్రశ్నించాల్సిన అటువంటి మీడియా ప్రతినిధులు సమస్యలను తప్పుదావ పట్టించి డైవర్షన్ పాలిటిక్స్ చేసి ఇక్కడ జరుగుతున్నటువంటి ఘోరాలని నేరాలని ఎత్తి చుప్పుకోకుండా ఇది ఇది బాధ్యత రాహిత్యం అనేసి నేను భావిస్తాను ఏంంది ఆడ విచారణ ఏందుంది విచారణ నేనే కదా ఆడ అందరినీ హెలిప్యాడ్ లేకుండా అందరినీ నిలబడండి అని నేనే మాట్లాడి మైక్ తీసుకొని మీరే అందరూ చూసినారు ఇంకా పోలీసులే మైక్ ఇచ్చిన డిఎస్పీనే మైక్ ఇచ్చినా నాకు విజయ్ కుమార్ ప్రకాష్ రెడ్డి నువ్వు మైక్ తీసుకొని అందరినీ కంట్రోల్ చేయి పాపిరెడ్డి పల్లి వరకు పోయి అందరినీ కంట్రోల్ చేయని అన్ని వాయిస్ వినపడుతుండ ఏంది సగర్ ఇచ్చి పెట్టిందే తప్పుడు కేసు దానికి మళ్ళీ విచారణ థ్యాంక్ యూ మరి పెట్టిందే తప్పుడు కేసు చచ్చిపోయింది మా లింగమయ్య మా లింగమయ్యని చంపినప్పుడు ఇరవై మంది పోయినారని వాళ్ళ కొడుకులు చెప్తాన్నారు మళ్ళీ ఇద్దరి మీద కేసు పెట్టినారు సంఘటనా స్థలంలో పాల్గొన్నటువంటి మిగిలిన పద్దెనిమిది మందిని తప్పించినారు కొని ఆ సంఘటనా స్థలంలో లింగమయ్యని చంపితే లింగమయ్య కొడుకుని గాయపరిచినారు తలకాయ కారేడు కుట్లు పడినాయి అతనితో ఈరోజు స్టేట్మెంట్ తీసుకుందా ఈ పోలీస్ యంత్రాంగము నీతి ఉందా న్యాయం ఉందా మీరా ప్రజల మానప్రాణాలు కాపాడేది అటువంటి దుర్మార్గపు ప్రభుత్వం పెట్టిన కేసులను మీరు ఎత్తి చూపాలి మీడియా మీరు సంపినోళ్ళని తప్పించి సంపినోళ్ళు ఇంతకాడ మీరు బందోబస్తు పెట్టి జగన్మోహన్ రెడ్డిని దిగనీను రానీను అని ఏమో మాట్లాడుతుంటే ఏమో నోరు నొక్కాల్సింది పోయి ఈరోజు మా గొంతు నొక్కుతారా అతను ఖండించినటువంటి మా గొంతు నొక్కుతారా నొక్కడానికి మా మీద కేసులు పెడతారా అదే క్రమంలోనే డెబ్బై మంది కాదు ఏడు వందల మంది మీద కూడా పెట్టచ్చు ఇదేమైనా చెల్లుతుంది ఈ ప్రభుత్వంలో కూనీలు చేస్తారు దౌర్జన్యాలు చేస్తారు అయ్యా మీరు దౌర్జన్యం చేస్తున్నారంటే మా గొంతు నొక్కుతారు ఈ రోజు కాలం లైనింగ్ జరుగుతుంది రైతులు నోట్లో గుడ్డ పెట్టుకొని కళ్ళ నిండా నీళ్లు కక్కుకొని వాళ్ళ పడుతున్న ఆవేదన పార్టీ రహితంగా తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు అందరు ఉన్నారు ఇంత అన్యాయం ఇంత దౌర్మ దుర్మార్గం అని ఎవరు ఎత్తి ఎత్తి చూపాల్సిన మీడియా నిద్రపోతా ఉందని నేను నా అభిప్రాయం వ్యక్తం చేస్తా దాదాపుగా లక్షలాది మంది లబ్ధిదారులు ఈరోజు ఆర్టీటీ సంస్థ నుంచి లబ్ధి పొందిన వాళ్ళు గ్రామ గ్రామాన ఫాదర్ ఫెరర్ విగ్రహాలు ప్రతి గ్రామంలో ఆర్టీటి కాలనీలు వేలాది ఇళ్ల నిర్మాణం ఇవన్నీ కూడా చేసినటువంటి ఒక సంస్థకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇదేనా కులాల పేరుతో మతాల పేరుతో మానవత్వాన్ని మంట కలిపేటువంటి కార్యక్రమాలు ఇది ఓర్చుకోవాలన్న సభ్య సమాజం ప్రశ్నిస్తా ఉన్నా అదేవిధంగా భగవాన్ బాబు గారు చనిపోయినాక లక్షలాదిగా ఉన్న ఆయన భక్తులను వారందరూ కూడా వారి విశ్వాసాలను కూడా మనం గౌరవించాల్సిన అవసరం ఉంది ఆ ట్రస్టును గౌరవించాల్సిన అవసరం ఉంది వారిని ముందుకు తీసుకుని రావాల్సిన అవసరం ఉంది గతంలో సత్యసాయిబాబు గారు బతుకున్నప్పుడు ఏర్పాటు చేసిన మంచినీళ్ళు తాగుతా ఉన్న విశ్వాసంతో మాట్లాడుతూ ఉన్నాం ఆయన కండలేరు పూండి కాలువకు తన నిధులతో సత్యసాయి గంగ అనేటువంటి ఒక కాలువ నిర్మాణం చేపట్టి మద్రాసుకి నీళ్ళు ఇచ్చినటువంటి గొప్ప మహానుభావుడు దైవాంశ సంబూతుడు అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో గజ్వేలు ఇతర మెదక్ లాంటి ఇతర ప్రాంతాల్లో కూడా మంచినీటి పథకాలు ఇచ్చినటువంటి దైవాంశ సంబూతుడు మరి ఆ ట్రస్టును మీరు విస్మరిస్తూ ఉన్నారు ఆయనకున్నటువంటి గౌరవాన్ని తగ్గించేటువంటి కార్యక్రమాలు మీరు చేస్తూ ఉన్నారు ఈ మధ్యనే చిక్బలాపూర్ దగ్గర ముద్దేనహల్లి గ్రామం దగ్గర వెయ్యి కోట్ల రూపాయలతో అతిపెద్ద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మించడం జరిగింది సత్యసాయిబాబా ట్రస్టు మరి ఈ జిల్లా వాసి అయినటువంటి సత్యసాయిబాబా వారి కుటుంబాన్ని ఆ ట్రస్టును మీరు ఎందుకు సంప్రదించడం లేదు వారి ట్రస్టును వారి భక్తులను ఎందుకు ఉపయోగించుకొని ఆ సేవలు ఈ జిల్లాకు తీసుకొని రాలేకపోతా ఉన్నారని నేను ప్రశ్నిస్తూ ఉన్నా స్థానికంగా హిందూపురం పార్లమెంటు నియోజకవర్గ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మంత్రులను మరియు పయ్యావుల కేశవ్ గారిని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ రెండు ఈ రెండు కూడా రెండు ట్రస్టులు కూడా రెండు కళ్ళలాంటివి ఈ జిల్లాలో ఈ రెండు ట్రస్టులకు కూడా ప్రాణం పోయాల్సినటువంటి అవసరం ఉంది వీరందరి సేవలు ప్రజలకు అందజేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం